హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery nighties. Nighties అండి, కుప్పలు తెప్పలుగా ఉండే నైటీస్ మన శ్రీ మహాలక్ష్మి హోజరీలో తప్ప ఎక్కడ దొరకవండి. అన్ని number of collections of nighties ఉంటాయి, అన్ని number of collections of options. మీకు ఒక మోడల్ వెతుకున్నారంటే అందులో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇస్తాము. ఎక్కడైనా నైటీలు ఏంటంటే వన్ ఆర్ టూ పీసెస్ అవైలబుల్గా ఉంటాయి, బట్ మన దగ్గర అట్లా కాదు. ఒక సెట్ ఒక మోడల్ తెచ్చామంటే దాంట్లో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తామండి. ఫ్రాక్ మోడల్ డిజైనర్ nighties అయితే క్యాట్లాగ్స్ ఉంటాయి, బట్ అయితే ఇలా స్మాకింగ్ నైటీస్ కొన్ని కొన్ని మోడళ్లలో మనకు కలర్ ఆప్షన్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇలా స్టాక్ రాగానే కలర్ ఆప్షన్స్ అయితే ఎక్కువ ఉంటాయండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోండి, ఆఫ్లైన్ ద్వారా అయినా రండి, నో ప్రాబ్లం. బట్ స్టాక్ వచ్చిన కొత్తలో ఏంటంటే వన్ ఆర్ టూ డేస్ వరకు మీకు ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇంకేంటంటే ఇది ఎప్పటికో ఒక టూ మంత్స్ తర్వాత ఈ కలర్ అడిగితే ఉండకపోవచ్చు, బట్ సేమ్ మోడల్లో కలర్ ఆప్షన్ వేరేలాగైతే అవైలబుల్గా ఉంటాయండి. ఇది మన శ్రీ మహాలక్ష్మి హౌజరీ స్పెషల్ nighties అంటే ఇంకా మన శ్రీ మహాలక్ష్మి హౌజరీ అండి. ఇలాగే సెమీ కఫ్తాన్ నైటీలు కూడా వచ్చాయండి, చాలా బాగున్నాయి. సెమీ కఫ్తాన్లో కూడా కలర్స్ కొత్త కొత్త కలర్స్ వచ్చాయి, చాలా స్టాక్స్ అయితే వచ్చాయి కొత్త కొత్త మోడల్స్లలో. Co-ord sets, night dresses, nighties, అసలు number of collections of nighties వచ్చాయి. ఇక మీరు రావడమే ఫెస్టివల్ అక్కడ కాదండి, డ్రెస్సెస్ కాడ కాదు, చీరల కాడ కాదు, నైటీలలో ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మన పేజీని ఫాలో అయిపోండి. Thank you very much. Keep.